నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీషోలో మరోసారి కొన్ని మనకి అంటే టైలరింగ్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ తీసుకున్నా. అందులో ఒక శారీ తీసుకున్నా. ఈ మధ్య బటర్ఫ్లై ఇది వస్తుంది కదా, బటర్ఫ్లై డిజైన్ వస్తుంది ముందు, అది కుడదామని ఒక శారీ తీసుకున్నా. చూపిస్తా మీకు ఎట్లొచ్చింది ఏంది చూపిస్తా. ఫస్ట్ అయితే నేను వేసుకున్న డ్రెస్ బాగుందా? ఇది బార్బీ గర్ల్ అని ఇన్స్టా పేజ్ నుంచి తీసుకున్నా. నా కోసం, పండు కోసం, ఇద్దరి కోసం తీసుకున్నాం. ఈ డ్రెస్ మొత్తము చున్నీ అండ్ టాప్ వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది మనకి. ఇగో చూడండి, లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ వేసిరు. 570, 570 పడ్డది. పండు కోసం అని నా కోసం తీసుకున్నా ఒకటి. చూడండి, పండమ్మది ఇది. పిక్స్ కూడా పెడతా చూడండి. ఇది పండమ్మది 2 పీస్ కుర్తా సెట్ అనమాట. చున్నీ కూడా వస్తుంది మనకి, బాగుంది చున్నీ కూడా. వర్క్ కూడా వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. బాగా అనిపించింది. ఈ రేట్కి ఇది వర్త్ అనిపించింది నాకు. నేను పోస్ట్ పెడతా ఒకసారి, ఒకలా ఇన్కేస్ కావాలనుకుంటేనే తీసుకోరు, దాన్ని లేదు ఫోర్స్ ఏం లేదు. కాకపోతే నాకు నచ్చింది ఒకసారి చూపిద్దాం మీకు కూడా అయితే చూపిస్తున్నా. ఇది పండమ్మది వర్క్ చూసి ఎట్లా వచ్చిందో, బాగా వచ్చింది. నాది కూడా చూడండి ఒకసారి, ఇట్లా బాగుంది డిజైన్, అది నాకు నచ్చింది. ఒక నచ్చితేనే తీసుకోరి, దాన్ని ఏం లేదు, ఫోర్స్ అయితే ఏం లేదు. కాకపోతే నాకు నచ్చింది కదా, క్వాలిటీ బాగుంది, అది బాగుంది అని చెప్పడానికి అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి చూపిద్దామని బార్బీ గర్ల్ ఇన్స్టా పేజ్ నుంచి చూడండి, పోస్ట్ పెడతా ఒకలా వీలుంటే. ఫస్ట్ అయితే ఇవి చూపిస్తా. ఇవి ఏంటంటే చిన్న చిన్నయే మనకి ఈ మధ్య అంబ్రెల్లా మనం కుట్టుకున్నాం అనుకో, పీకో చేయించాలి కదా, అట్లా కూడా అవసరం లేకుండా ఈ మధ్యలో ఇవి వస్తున్నాయి కదా, ఒకసారి అయితే తీసుకుందాం, నాకు కూడా అవసరం వస్తుంది కదా అని అయితే తీసుకున్నా. చూపిస్తా, బాగా అనిపించినాయి, చూద్దాం తీసుకొని అయితేనే తీసుకున్నా. బలవంతా ఉపయోగిస్తున్నా అయినా రావట్లేదు. ఐడియా ఉండొచ్చు, స్టిచ్చింగ్ చేసుకున్నాం కాబట్టి మనకి. ఇది తీసుకున్నాను అనమాట. నాకు ఇది 130 పండు, ఆహా
121.
121, 130 పడ్డది. మొత్తం 40 మీటర్స్ ఇది మనకి. ఇది 40 మీటర్స్ ఉంటుంది. లైనింగ్ వేసుకోనిక అంటే అంబ్రెల్లాకి కుట్టుకోనిక, మనం అంబ్రెల్లాకి పీకో చేస్తాం కదా కింద, దాన్ని చేయించుకోకుండా దీన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. మన కాడ లేదు కదా, నా దగ్గర కూడా లేదు. ఒకసారి యూజ్ చేద్దాం అని తీసుకున్నా. మీకు కూడా ఎవరికన్నా నచ్చుతుందేమో అని అన్నట్టు చూపిద్దామని అయితే చూపిస్తున్నా. బాగుంది, వైర్ టైప్ ఉంది అనమాట ఇది. ఇట్లా హాఫ్ ఇంచే తీసుకున్నా, నాకు ఎక్కువ తీసుకోవద్దు. ఇలా 1 ఇంచ్ కూడా ఉంటుంది మనకి నచ్చితే. మళ్ళీ అందులో నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ అవి ఇవి ఉంటాయి కదా, మనం నెట్టెడ్ కుట్టుకుంటాం కదా, వాటికి కూడా అంబ్రిల్లా లేయర్ వస్తాయి కదా, వాటికి వేసుకోవడానికి కూడా సూపర్ ఉంటుంది, కనబడుతుంది, తెలిసే ఉంటుంది, చూసే ఉంటాం మనము. ఇదనమాట. మొత్తం తీయలేను, మొత్తం ఊడిపోతుంది మళ్ళీ కుట్టుకునేటప్పుడు. యూజ్ చేసేటప్పుడు నేను ఎట్లా యూజ్ చేస్తున్నా ఏందని కూడా చెప్తా. ఇది ఒకటి తీసుకున్నా నేను, అనిపించింది మీకు కూడా చెప్దామని అయితే తీసుకున్నాను అనమాట.
మమ్మీ నీకు
<laughs> చాలా రోజులు అవుతుంది. ఇది ఒకటి తీసుకున్నా నేను. ఇది మావాడు చూసిరా తీసి మొత్తం నాశనం చేసిండు, ఏంది మమ్మీ ఇది ఇట్లుంది అనేసి. ఇది ఏంటంటే మనకి ఆ గమ్ వాడుతున్నాం కదా ఆ డ్రెస్సెస్ కతకనీక, దాని బదులు ఇది యూజ్ చేయొచ్చు అని చూసినా నేను మీషోలో. సరే చూద్దాంలే అని తీసుకున్నా, ట్రై చేయలేదు, ట్రై చేసి అయితే చెప్తా.
ఇంకా చినిగిన వాటి కాడ
ఇది కూడా నాకు 60 రూపీస్కే వచ్చింది. 60 కదా, 60 రూపీస్కే వచ్చింది నాకు.
60.
ఆన్లైన్ పేమెంట్ చేయాలన్నా 60 రూపీస్కి వచ్చింది. కొంచెం ఆన్లైన్ పేమెంట్ చేసి ఏంటంటే మనకి అమౌంట్ తగ్గుతుంది, 20 అట్లా తగ్గుతుంది, 20, 15 అట్లా. ఇంకా వాళ్ళు మార్జిన్ బట్టి తగ్గిస్తారనమాట, మనం పే చేస్తాం కాబట్టి ముందే. నాకు ఇదైతే 60కే వచ్చింది. సరే ట్రై చేద్దాంలే అనేసి తీసుకున్నాను అనమాట.
ఇంకా ఇక్కడ
మీకు కూడా ట్రై చేస్తే కంపల్సరీ చూపిస్తా. ఏం పండు,
చినిగిపోయిన క్లాత్స్ కూడా పెట్టి ఐరన్ చేస్తారు.
మనకి ఏదైనా క్లాత్ చినిగింది అనుకో, దానికి కూడా బ్యాక్ సైడ్ నుండి పెట్టి ఇట్లా ఏదో చేస్తారు.
ఒక
చూద్దాము, చూసి వాడుతున్నప్పుడు ఎట్లా వాడతారు ఏంది అనేది కూడా మీకు షేర్ చేస్తా, చూస్తా. పెడతారంట, పెట్టి ఇది గమ్ము ఐరన్ చేస్తే మనకి నీట్గా అవుతుందంట. ఇది కూడా తీసుకున్నాను అనమాట, ట్రై చేద్దాము అనేసి. గమ్ బాటిలే బెస్ట్ ఏమో అనిపించింది కానీ చూద్దాం, ట్రై చేసినాక చెప్తా. ఇదేమో ఇది ఎలాస్టిక్, ఇది కూడా ఎలాస్టిక్లు మస్తు రేటు ఉన్నాయి కదా బయట. నాకు ఇది 15 మీటర్స్ వచ్చింది, 2 బెండలు వచ్చింది. ఎన్ని రోజుల కంచి వెతుకుతున్నా 1 ఇంచ్వి చూడండి ఎలాస్టిక్. ఊకే 2 మీటర్స్ 3 మీటర్స్ తెచ్చుకుంటే అయిపోతుంది. ఈ మధ్యలో పాయింట్లు పండుకు నాకు యూజ్ అవుతుంది కదా, అందుకోసం అన్నట్టు. థిక్నెస్ కూడా బాగుంది. ఇవన్నిటికీ మనకి వీడియో ఉంటుంది కదా, వీడియో కింద లింక్ ఇస్తా కంపల్సరీ. ఒకవేళ నచ్చితే తీసుకోండి, దాని ఏం లేదు. 2 బెండలు ఇచ్చారు, 15 మీటర్స్ అంట. ఇక బయట ఊకుగా కొనుక్కొచ్చుకున్నది ఇట్లా కొనుక్కొని పెట్టుకుంటే అయిపోతుంది. బయట కూడా ఇంతే ఉంటుంది మనకి. 1 ఇంచ్ అనమాట ఈ విడ్త్ 1 ఇంచు మొత్తము.
ఏ
ఈ నాకు 2 బెండలు కలిపి 15 మీటర్స్ వచ్చింది. ఇది 130 రూపీస్ ఏమో పడ్డది నాకు. ఇది బెటర్, మనకు తెలుసు కదా రేట్లు.
బయట మీద పోల్చుకుంటే 100 రూపీస్.
నాకు 15 10 10 ఉంటుంది, నేను కొనుక్కొచ్చుకుంటా ప్రతిసారి కొనుక్కోవచ్చు. అంటే 15 2 మీటర్స్కి 30 ఇచ్చేసి వస్తాను నేను ఫస్ట్. ఎప్పుడైనా 2 మీటర్స్ అట్లా తీసుకొని వస్తాను, ఎక్కువ తీసుకోను, డబ్బులు ఎక్కువ తీసుకోను కాబట్టి. ఇట్లయితే ఒక్కసారి తీసుకుందా, ఊకే 2 మీటర్స్ 2 మీటర్స్ తీసుకోవాల్సి వస్తుంది ఇట్లయితే తీసుకున్నా. ఓకేనా? ఇదైతే ఇది కూడా కోడ్, అన్ని కోడ్లు పెడతాను నేను తీసుకున్నవి చూడండి. తర్వాత శారీ,
ముచ్చట పెడతలేవు మీరు.
చాలా రోజులు అయిపోతుంది వీడియో చేయక. అందరూ నేను వేసుకున్న డ్రెస్ ఉంది కదా మొన్న వేసుకుంది, దాని గురించి డ్రెస్ పెట్టమంటారు. ఇంకా 2 డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టిన, అవి మీకు స్టిచ్చింగ్ కంపల్సరీ పెడతా. అవి కూడా తీసుకొని చూపించి స్టిచ్చింగ్ ఎట్లా స్టిచ్ చేసుకోవాలనుకున్నది అయితే పెడతా నేను. ఇది ఒక ప్లెయిన్ శారీ తీసుకున్నా నేనైతే, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా దీన్ని.
జార్జెట్ బాగుంది, పర్లేదు. నాకు ఇది 250కేమో వచ్చింది. దీన్ని అసలు ఎట్లా కుడదాం అనుకుంటున్నా అంటే చెప్తా. ఈ మధ్యలో మనకి చెప్పినా కదా ఇక్కడ బటర్ఫ్లై వస్తుంది కదా, అట్లా కుడదామని చూసి తీసుకున్నాను అనమాట. అసలు కుడదాము, మీషోలో తీసుకుంటే మీకు అందరికీ యూజ్ అవుతుంది. శారీ కూడా ప్లెయిన్ శారీ అన్నట్లయితే మీ కాడ ఏమైనా ప్లెయిన్ శారీ ఉంటే కూడా నేను స్టిచ్చింగ్ పెడతా. కాకపోతే బటర్ఫ్లై ఒక్కడే పెట్టనా డిజైన్ అర్థమయ్యేటట్టు, లేకపోతే ఇప్పుడు మనం అది ఏమంటారు ఫ్రాక్ కుడతా కదా, లాంగ్ ఫ్రాక్ కుట్టి దానికి బటర్ఫ్లై లాగా పెడతాం కదా, అది కూడా పెట్టనా, ఏం అర్థం కావట్లేదు. కామెంట్ చేయండి మీరైతే ఒకసారి ఎట్లుంది ఏంది, ఈ డ్రెస్సులు కూడా ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇదైతే చూపిస్తా ఒకసారి. ఏంది రెండు ముక్కలు వచ్చినాయి, ప్రతిసారి షాక్ తగులుతుంది నాకు. అంటే బ్లౌజ్ పీసా?
1 మీటర్ అంటే ఇక బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ పీస్ అనుకుంటా. 1 మీటర్ ఉంటే బ్లౌజ్ పీస్ అనుకుంటా. ఇది 1 మీటర్ కూడా ఉండదు ఇది నాకు తెలిసి. ఇది విడిగా వచ్చింది అంటే నాకు తెలిసి బ్లౌజ్ పీస్ అనుకుంటా. బాగుంది జార్జెట్ క్లాత్ బాగుంది. లాంగ్ ఫ్రాక్స్కి మనకి అంబ్రిల్లా డ్రెస్కి బాగుంటుంది. బయట పోలేకుండా ఉంటే, బయట పోతే ఓకే.
మా అమ్మ ఒకప్పుడు గయ్య గయ్య ఒరుతుండే, ఇప్పుడు మెల్ల మాట్లాడుతుంది.
మెల్లగా మాట్లాడుతున్నా. ఇగో ఇట్లుంది శారీ అయితే. కలరు ఎందుకు ఇది తీసుకున్నా అంటే నేను నేవీ బ్లూ టైప్ అనమాట, బ్లూ టైప్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ పింక్ ఇంకా ఎల్లోలు తీసుకొని తీసుకొని బోర్ కొట్టింది నాకు. అందుకే ఇది తీసుకొని ట్రై చేద్దాము. నేను పిక్ పెడతా, ఇది ఏ డ్రెస్ ఎట్లా కుట్టుకోవాలనుకుంటున్నా పిక్ పెడతా చూడండి. ఒకవేళ స్టిచ్చింగ్ పెట్టమంటే పెడతా, లేదంటే నేనే స్టిచ్ చేసి పెట్టేస్తా. అంటే కటింగ్ స్టిచ్చింగ్ని వీడియో తీయను అనమాట, అది మ్యాటర్. పెట్టక్క అంటే పెడతా, లేదంటే మోడల్ కోసం మీకైతే చూపిస్తాను అనమాట. సరేనా, ఓకేనా? ఇంతే ఈ వీడియో. కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో మీషోలో తీసుకున్న వాటితో కటింగ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట, ఒకసారి చూడండి. కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి మన వీడియో ముందుకు పోవాలంటే. నేను ఈ మధ్యలో వీడియోలు ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే మనకి మీషో ఆర్డర్లు లేట్గా వస్తున్నాయి, అందుకే అసలు ఎందుకో ఈ మధ్య లేట్ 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 అయిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా రెండు ఉన్నాయి రావాల్సినవి, ఈ తర్వాత చూపిద్దాంలే అనేసి అయితే.
డ్రెస్ కూడా చాలా మంది అట్లా మాట్లాడు డ్రెస్ గురించి.
డ్రెస్ కూడా చాలా మంది అడిగారన్నమాట కటింగ్ స్టిచ్చింగ్ పెట్టమని. కాకపోతే నేను అది తీయలేదన్నమాట. పాయింట్ ఒకటి తీస్తున్నా కదా, టాప్ దబదబ కుట్టుకుందాలే అని తొందర తొందర కుట్టేసిన. మీకోసం నేను ఫ్యాబ్రిక్ బుక్ చేస్తున్నా, మళ్ళీ నేను అది హ్యాండ్ కటింగ్ నెక్ ఎంత పెట్టుకున్నా ఏంది అయితే కంపల్సరీ వీడియో పెడతా, చూస్తుండండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుందన్నారు, చాలా బాగా అనిపించింది డ్రెస్, అదైతే మస్తు అనిపించింది. ఎంత తక్కువ అంటే ఒక 250 అట్లా పడదేమో నాకు. చున్నీకి ఒక 80 రూపీస్ పెట్టి బయటనే తెచ్చుకున్నా. చున్నీ గురించి కూడా అడిగింది మర్చిపోయినా, బయట తెచ్చుకున్నా చున్నీని, చున్నీ కూడా బయట తెచ్చుకున్నాను అనమాట.
ఆగండి ఆగండి ఆగండి.
దాన్ని మంచి రెస్పాండ్ వచ్చింది. మీకోసం నేను మళ్ళీ ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. నేను అనుకోలేదన్నమాట అడుగుతారు అనేసి అయితే అనుకోలేదు, అందుకే నేను స్టిచ్చింగ్ తీయలేదన్నమాట దాన్ని. నేను ఇంకోటి తీసి పెడతా కంపల్సరీ. ఇంకొక డ్రెస్ కూడా ప్లాన్ చేస్తున్నా, అది కూడా మీకు స్టిచ్చింగ్ పెడతా. ఒక రెండు కాదు మూడు <laughs> ఫ్యాబ్రిక్లు బుక్ చేసిన. సరేనా, ఓకే, thank you.